మనం ఎదుర్కొంటున్నటువంటి తిరస్కారం, తృణీకారం అనేవి మనం ఫేస్ చేస్తున్నప్పుడు చాలా గాయమైపోయింది మన మనసుకి. కనీసం నాకు జరుగుతున్న అన్యాయాన్ని ఎవరూ ప్రశ్నించరేంటి అని బాధ కలిగిద్ది. మనమా నోరు తెరిచి మాట్లాడడానికి మనకు వాయిస్ ఉండదు. మన గురించి మనం వాదించుకునేంత పరిస్థితి మనకు లేదు. ఎందుకంటే మనది దీన మనస్సు. తగాదలు పెట్టుకోలేము, ఇతరులను తృణీకరించలేము, నా పక్షాన మీరు ఎందుకు మాట్లాడరని మొర్ర పెట్టుకోలేము, ఎవరి మీదో మనం ఏ ఫీలింగో పెట్టుకోలేము. కానీ మనం ఒకటి చేయగలం, దీన మనస్సుతో మనకు జరుగుతున్న అన్యాయాన్ని మనము సహించుట మనం చేసినప్పుడు, భరించుట అనేది మనం చేసినప్పుడు, అది పైనున్నోడు చూస్తాడు. ఆయన ఆకాశములో నుండి నరులను పరిశీలిస్తున్నాడని 14వ కీర్తన 53వ కీర్తన సాక్ష్యమిస్తుంది. ఆకాశములో నుండి ఆయన నరులను పరిశీలిస్తున్నాడు, వివేకము కలిగి తనను వెదగువారు గలరేమో అని ఆయన అక్కడి నుండి చూస్తున్నాడు అని చూడండి కింద, ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను. ఎవరు ఆయన? యెహోవా. తనను వెతికే వారి కోసమే కాదు, అసలు ఏ మనిషి జీవితంలో ఏం జరుగుతుంది, ఎవరెవరికి ఏ విధంగా అన్యాయం చేస్తున్నారు, ఎవరెవరు ఎలా అన్యాయమైపోతున్నారు, ఎవరు ఎవరిని ఏ విధంగా బాధ పెడుతున్నారు, ఎవరు ఎవరి ద్వారా ఏ విధంగా ఆయాసపరచబడుతున్నారు, ఇవన్నీ కూడా మౌనంగా ఆయన గమనిస్తూ ఉంటాడు. అక్కడ మనం అనుకుంటాం మన దీన పరిస్థితి, మన ప్రతికూలత, మన ఇబ్బంది, మన వేదన, మనకు జరుగుతున్న అన్యాయం, మనకు జరుగుతున్న తిరస్కారం, తృణీకారం దేవుడు గమనించట్లేదేమో అని మన ఫీలింగ్. నేను ముందే చెప్పాను, కళ్ళు మనకిచ్చిన వాడికి కళ్ళు లేవా? చూడటానికి మనకు కళ్ళు ఇచ్చిన వాడు తడవలాడుతున్నాడా, చూచుచున్నాడా? మన దేవుడు చూచుచున్న దేవుడు అని మన హృదయమందు మనం విశ్వసించిన వారమై కొన్ని మనం దేవునికి చూపించాలి, కొన్ని మన విషయంలో దేవుడు చూడాలి. ఆయన చూచున్నట్లు మనం ఆయన వైపు చూడాలి. ఈ ఒక్క సన్నివేశమే కాదు, చాలా సన్నివేశాలు బైబిల్లో నమోదు చేయబడి ఉన్నాయి. అందులో మొదటిదిగా పాపం నిష్కారణంగా తండ్రి, భర్త, చెల్లి ముగ్గురి చేతిలో నలిగిపోయినటువంటి ఒక అభాగ్యురాలు లేయా. ఇందులో ఆమె దోషం ఏముంది చెప్పండి? అవునా? నువ్వు ఆయన చేసుకో అంటాడు తండ్రి, దరిద్రపు దాన్న నువ్వేడ దొరికేవి నాకంటాడు భర్త.
సో తన దీన స్థితిని దేవుడే చూడాలి, దేవుడే దీనికి తీర్పు తీర్చాలని మౌనం వహించి దేవుని వైపు చూచినందున ఆమె ఇప్పుడు మనలాగా తొందరపడలేదు, తొందరపడలా. మనలో చాలా మంది ఏం చేస్తారంటే తొందరపడతారు. తొందరపడి దేవుడు కదలటం ఆలస్యం అవుతుందేమో అని వీళ్ళే తొందరపడి అడుగులేయటానికి ఇష్టపడతారు. దానివల్ల నష్టపోవటమే తప్ప సరైన ఫలం దక్కదు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, నీ దీన స్థితిని, నీ తృణీకారాన్ని, నీ అవమానాన్ని, నీ తిరస్కారాన్ని దేవుడు చూచినట్లు నీవు దేవుణ్ణి చూడనివ్వాలి, చూడనివ్వాలి. నీకు జరుగుతున్న అన్యాయాన్ని ఆకాశమందుండి అతడు చూచుచున్నాడు. ఆయన చూచుచున్న దేవుడు. ఒక్కటే మాట, ఆ సన్నివేశంలో నువ్వు ఉన్నప్పుడు, అది ఎదుర్కొన్నప్పుడు, దేవా నువ్వు ఎల్రోయి, నువ్వు ఎల్రోయి అనే అను, నువ్వు అంతే, ఎల్రోయి నా దేవా నీకు స్తోత్రం అను.
రోయి ఎల్రోయి నా దేవా నీకు స్తోత్రం.
అంటే తెలుసా, చూచుచున్నవాడా నా దేవా నీకు స్తోత్రం, నువ్వు చూడు అంతే, వదిలేసా. నువ్వు ఎల్రోయి అని పిలిచిన ప్రతిసారి కూడా ఆయన ఎల్రోయిగానే స్పందిస్తాడు,
రోయిగానే స్పందిస్తాడు.
చూచుచున్న దేవుడా అని నువ్వు పిలిచావంటే అర్థం ఏంటో తెలుసా?
చూచుచున్న దేవుడా అని
చూస్తున్నావా, ఆకాశం నుండి అన్ని పరిశీలిస్తున్నవాడా, చూచుచున్నవాడా, మా కళ్ళిచ్చినవాడా, నువ్వు చూస్తున్నావా, నీకే స్తోత్రం. మీరు గమనించినట్టయితే జీవితకాలం ఎక్కువ కాలం యాకోబుతో లేయానే ఉంది. 14 ఏళ్ళు కష్టపడి పెళ్లి చేసుకున్న రాహేలు నుంచి ఇద్దరు వస్తే, ఒకడు యోసేపు, ఒకడు బెన్యామీను. లేయా నుంచి నలుగురు వచ్చారు. తను ప్రేమించిన యాకోబు ప్రేమించినటువంటి రాహేలు ఎక్కువ కాలం యాకోబుతో జీవించలేకపోయింది. కానీ లేయాకి సమృద్ధిగా అవకాశాన్ని దేవుడు అనుగ్రహించాడు. ఇక్కడ ఓర్పు బట్టి, సహనం బట్టి, దీన మనస్సు కలిగి దేవుడు చూచిందాకా సంయమనం పాటించినటువంటి జ్ఞానవంతురాలుగా లేయా కనపడుతుంది. ఫలితంగా లేయా పొందినటువంటి ప్రయోజనం ఎంత ఉన్నతంగా ఉందంటే, ఆఖరికి రాహేలుకు పుట్టిన యోసేపు కూడా ఈ లేయా యూదా కోసమే పుట్టినట్టు. ఎందుకంటే ఈయన అష్టకష్టాలు పడి చివరికి కరువులో వీళ్ళని సేవ చేయడానికి యోసేపు ఉపయోగపడ్డాడు. దేవునికి స్తోత్రం. అంటే రాహేలుకు పుట్టిన యోసేపు కూడా లేయా సంతతికే సేవ చేశాడు. అంటే రాహేలు ఎవరిని కందో తెలుసా? లేయా పిల్లలకి ఉపచారం చేసేవాడిని, కరువులో కాపాడేవాడిని కందే.
నానా బాధలు పడింది వాళ్ళే, యోసేపే. చివరికి వాళ్ళందరికీ హెల్ప్ఫుల్గా మారింది యోసేపు. ఇట్లా చూస్తే, ఈ కోణంలో చూస్తే లేయాని ఎంత ప్రేమించాడు దేవుడు. ఎందుకు లేయా మీద అంత కనికరం వచ్చింది దేవునికంటే, అమాయకంగా ముగ్గురి మధ్యలో బలి పశువుగా మారినందున ఆ కనికర సంపన్నుడికి కనికరం వచ్చింది ఆమె మీద. అదే ఆమె జన్మ ధన్యమైంది.